Hello everyone, welcome back to my new vlog. So friends, ఇవాళ వీడియో వచ్చేసి ఈసారి అయితే స్పెషల్గా రొట్టెల కోసం ఇలా పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో నేనైతే ఇగో ఇక్కడ వచ్చేసి జొన్నలు తీసుకున్నాను. జొన్నలు ఎన్ని కిలోలు ఉందో నేను కూడా మర్చిపోయినా, 2 kgs అనుకుంటా.
అండ్ ఫ్రెండ్స్, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. తీరా వీడియో ఎడిటింగ్ చేద్దామనే టైంలో చూస్తే మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే నేను చూసుకోలేదన్నమాట, మొత్తం డిస్టర్బెన్స్ అవుతుంది వాయిస్. సో బ్యాక్ సైడ్ ఒక ఇల్లు, పక్కనే ఇల్లు ఒకైతే వర్క్ నడుస్తుంది. అది ఎన్ని రోజులు నడుస్తుందో తెలియదు కానీ మొత్తానికైతే ఫుల్గా డిస్టర్బెన్స్ ఉంది. సో ఇల్లంతా గోల గోల పొద్దున్న దాకా అదే ఉంటుంది. ఇక బండల కటింగు, ఆ గోడల కటింగు, సౌండ్ మొత్తం ఫుల్గా డిస్టర్బెన్స్ అవుతూ ఉంది. అండ్ ఇంకపోతే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అంతా చేసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో బాగానే వచ్చింది కావచ్చు వాయిస్ అనుకున్నాను, కానీ తీరా చూస్తే ఇగో ఇది పరిస్థితి. అందుకనే మీకు కూడా కొంచెం వినడానికి కొంచెం బాగోదు కదా అని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే ఫస్ట్ టైం ఇలా పిండి పట్టిస్తున్నాను. 2 కిలోల జొన్నలు, అలాగే సజ్జలు అండ్ కేజీన్నర అయితే రాగులు తీసుకున్నాను. మరి రొట్టెలు ఎలా వస్తాయో చూడాలి. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మీరు ఎంతమంది ఇలా ట్రై చేశారా ఎప్పుడైనా? రొట్టెలు ఎలా వచ్చాయి? సో నాకు తెలిసి అయితే హెల్దీ ఫుడ్డే. సో ఇక జావా అవన్నీ తాగుతాం, బట్ ఇవన్నీ కలిపి తీసుకుంటే ఇంకొంచెం బెటర్ అని చెప్పేసి రొట్టెలు అయితే మా ఇంట్లో బేసిక్గా అందరం బాగా తింటాము. ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నారు కదా, వారానికి కాదు డే బై డే అయితే కంపల్సరీ రొట్టెలు ఉంటాయి మా ఇంట్లో. బట్ నేనైతే ఇలా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. సో మొత్తానికి చూడాలి మరి రొట్టెలు ఎలా వస్తాయో.
కలర్ చేంజ్ అయింది. ఇది రీసెంట్గా తీసుకున్నాను కాబట్టి ఇలా ఉంది. సో జొన్నలు, రాగులు, సజ్జలు, సో మొత్తం కలిపి కూడా పిండి పట్టించుకొచ్చి తర్వాత రొట్టెలు ప్రిపేర్. ఫస్ట్ అయితే ఇవి మంచిగా కడిగేసుకొని, ఫస్ట్ మంచిగా కడిగి ఎండ పోసుకొని తర్వాత పిండి పట్టించుకొచ్చి రొట్టెలు ఎలా అవుతాయో ఏందనేసి మీతో అందరితో షేర్ చేసుకుంటాను. సో ఇలాగా ఎప్పుడు మక్క రొట్టెలు, జొన్న రొట్టెలు అనే కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తే హెల్త్ కూడా కొంచెం బలంగా ఉంటే అన్నీ హెల్దీ ఫుడ్. ఇందులో ఏముంది, అన్నీ మంచిదే. రాగులు మంచిదే, సజ్జలు మంచిదే, జొన్నలు మంచిదే. సో ఫస్ట్ అయితే ఈ 3 ఇంగ్రీడియంట్స్తో ట్రై చేస్తున్నా. ఇది బాగా రొట్టెలు మంచిగా వస్తే తర్వాత ఇంకిన్ని యాడ్ చేద్దాం. సో సాబ్దాన్ అవేంటి ఏమంటారు కదా, అవన్నీ కొర్రలు, సామలు అవన్నీ కూడా యాడ్ చేద్దాం అని చెప్పేసి. సో ఇలాగా ఫస్ట్ అయితే ఈ పిండి పట్టించుకొచ్చిన తర్వాత మళ్ళీ రొట్టెలు ఎలా వస్తాయో అప్పుడు చూపిస్తాను, ఓకేనా? ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఎండకైతే ఎండబెట్టిన ఇంకా. సో మొత్తం ఇట్లా ఎండ మంచిగా కొడుతుంది ఇవాళ. ఇంకా ఎర్లీ మార్నింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది కదా ఇవాళ అయితే, ఇంకా 1 వీక్ నుంచి బట్టలు ఉతుక్కోలేదు. ఇంకా మార్నింగ్ లేచి ఫస్ట్ బట్టలు పని పెట్టుకున్నాను, అందుకే బట్టలు కూడా పైన వేసేసాను. ఇంక ఇవన్నీ కూడా ఎండబెట్టిన. ఈవినింగ్ అయితే పిండి పట్టించుకురావాలి. ఇంకా మొత్తానికి ఎండ అయితే బాగా కొడుతుంది ఇవాళ అయితే. మా బంగ్లా పైనుంచి వ్యూ చూపిస్తాను మీకు. ఇది ఓవరాల్గా వ్యూ అయితే.
పైనుంచి అయితే చూడడానికి ఇలా ఉంటుంది అన్నమాట. వచ్చేసి ఇంకా Dheeraj బాబు స్కూల్ కోసం అన్ని సామాన్లు అన్ని తీసుకోవడానికి వెళ్తున్నాం ఇంకా స్కూల్కి. So bag, basket, lunch bag, water bottle ఏమేమి ఉన్నాయో అన్నీ తీసుకెళ్దామని చెప్పేసి ఇవాళ అయితే వెళ్తున్నాం. ఇంకా ఏమేమి కావాలో ఏమేమి తీసుకుంటాడో Dheeraj.
నా సైకిల్
సైకిల్ ట్యూబ్ కూడా వదిలిపెట్టట్లే, అది కూడా తీసుకోవాలి. సైకిల్ రిపేర్ ఒకటి ఉంది, అవన్నీ కూడా మొత్తం సర్దేసుకొని అన్నీ తీసుకొని రావడానికి అయితే వెళ్తున్నాం. ఏ మోడల్ బ్యాగ్ కావాలి? ఏ మంచిగా ఉన్నాయా? అటు రోడ్డు ఇట్లా మంచిగా చూపి, మంచి క్వాలిటీ ఇవ్వు, మంచి క్వాలిటీ అన్న. ఏది కావాలి?
మీద డిజైన్ అట్టించాడు మన చూపి మనం చెట్టు
డిజైనా? మీద డిజైన్ వచ్చేటి ఇలా అట లేవా? మీద డిజైన్ స్పైడర్ మ్యాను. మంచి బ్యాగ్ తీసుకున్నాం కానీ 2 years వచ్చింది బ్యాగ్, మంచి క్వాలిటీ బాగుండే. ఎప్పుడైతే చూస్తున్నాం ఇంకా, కానీ 900 ఎంతో పెట్టినాం లాస్ట్ ఇయర్ కదా. ఆ లాస్ట్ ఇయర్ 5th క్లాస్లో అప్పుడు తీసుకున్నాం, దాంతోనే 2 years adjust అయ్యిండు. బట్ అందుకనే ఈ ఇయర్ ప్రతి ఇయర్ ఏం తీసుకోము, క్వాలిటీ బాగుండే 2 years use చేస్తాం అట్లా. వాటర్ బాటిల్ కోసం వేట, ప్లాస్టిక్ వాడద్దు అన్నా కదా. ఇది ఓపెన్ చేయి.
ఇట్లా స్మాల్ ఇలా వాటర్ లీక్ అవుతాయి.
ఇట్లా పోతుంది.
ఇది
ఇది కావాలి, ఇట్లనే కావాలి.
ఇది ఏది కావాలి మరి? అండ్ ఫ్రెండ్స్ ఇగో అండ్ ఫైనల్ అయితే ఇగో బయటికి వెళ్ళొచ్చి మొత్తానికి తిరిగి తిరిగి ఒక 2 గంటలు తిరిగి తీసుకొచ్చిన షాపింగ్ ఇది చూపిస్తాను. Dheerajకి ఒకటి నచ్చితే ఒకటి నచ్చుతుంది, ఇంకా ఒకటైతే రేట్లు నిజంగా 1 ఇయర్ బ్యాక్ ఇప్పటికి రేట్లు ఇంకా చాలా ఎక్కువ పెరిగినాయి. సో ఒక్కొక్కటి చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇదిగోండి స్కూల్ బ్యాగ్ అయితే ఇది తీసుకున్నాను. మేము Dheerajకి 6th class ఒక బ్యాగ్ తీసుకోలేదు, ఇప్పుడు 7th క్లాస్కి తీసుకున్నాను. 5thలో తీసుకుంటే 2 ఇయర్స్ యూజ్ చేసింది, మంచి క్వాలిటీ ఉంది ఆ బ్యాగ్ అయితే. బట్ ఇప్పుడు తీసుకున్నాము, ఇంకా అది 2 ఇయర్స్ వాడే గొప్ప కాబట్టి ఇది ఒక బ్యాగ్ తీసుకున్నాము. ఇది కాస్ట్ వచ్చేసి 1045 రూపీస్ పడింది ఇదైతే. ఇంకా వాడికి నచ్చింది, పర్వాలేదు, ఏదో ఏం చేస్తాం, ఇంకా వాడికి నచ్చినప్పుడు తీసుకోవాలి. బ్యాగ్ ఒకటి, ఇంకోటి అయింది బాస్కెట్ ఒకటి తీసుకున్నాం, లంచ్ బాక్స్ బాస్కెట్ ఇది తీసుకున్నాం. ఈ బాస్కెట్ కూడా మంచి క్వాలిటీదే తీసుకున్నాడు. మళ్ళీ ఇక వాడికి నచ్చినప్పుడు ఏం చేస్తాం, ఇక అక్కడ ఏం రా, ఒక రోజు 2 రోజులు కూడా చాలా లోపల ఇది ఇలా సిల్వర్ కలర్ లాగా వచ్చింది, ఏం ఒలికిపోయినా ఏం బాగుంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాడు. ఇంకా బ్లాక్ ఏదైనా ఉంటే అది రాలుతూ ఉంటుంది కొంచెం, ఇంకా సర్వీస్ వాష్ చేసిన తర్వాత బ్లాక్ అంతా పొడి పొడి రాలుతూ ఉంటుంది అని చెప్పి మంచిగా తీసుకున్నాడు. అండ్ ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 310 రూపీస్ పడింది ఇదైతే. చెప్తున్నాను కదా ప్రతిదీ రేట్లు పెరిగినాయి, అన్ని రేట్లు. వాటర్ బాటిల్స్, లంచ్ బాక్సులు, స్నాక్స్ బాక్సులు అన్నీ ఇంకా అన్నీ తీసుకున్నాడు. పాతది ఉంది కానీ ఇంకా అది ఎన్ని సంవత్సరాలు అని వాడతారు, చేంజ్ చేయాలి కదా అని చెప్పేసి చేంజ్ చేస్తుంది. వాటర్ బాటిల్ ఇది తీసుకుండు. మంచిది తీసుకోరా మిల్టన్ కంపెనీ అట్లాంటి అంటే సరే ఇదని తీసుకున్నాడు. సో తర్వాత ఎప్పుడైనా చూద్దామా, ప్రస్తుతానికైతే ఇది ఒకటి తీసుకున్నాడు. ఇట్లా ఉండేది. ఇది వచ్చేసి 150 రూపీస్ ఏమో పడింది ఇది. ఇవి వచ్చేసి 60-70 రూపీస్ ఒకటి. ఇవి ఏదైనా పప్పుచారు రసం అట్లా పెట్టుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి ప్లాస్టిక్ వద్దనుకుంటేనే ఈ రెండు తీసుకున్నాం. ఇంకొచ్చేసి లంచ్ బాక్స్ ఇది వచ్చేసి, ఇది చూసారా, ఇది షాప్ లో చూసిన తర్వాత ఇది చిన్నపిల్లలు వాటర్ తాగేదంతా చూసిరా, ఇది నచ్చిందంట, ఇట్లా స్ట్రా లెక్క వచ్చింది ఇది. ఇది 50 రూపీస్ ఏమో పడింది. సో ఇట్లా వాటర్ తాగడానికి జ్యూస్ తాగడానికి ఉంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాడు. ఇంకా 50 రూపీస్ పడ్డది ఇదైతే. అండ్ ఇది ఒక బాక్స్, ఏదైనా స్నాక్స్ ఇట్లా పెట్టుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాం. ఇవన్నీ కలిపి 500 550 ఏమో పడింది. ఇది ఎక్కువ పడ్డది, ఇది 450 రూపీస్ ఇది ఒకటి లంచ్ బాక్స్. నేను ప్లాస్టిక్ వాడొద్దని చెప్పేసి ఇది తీసుకున్నాను. లోపలైతే ఇంకొక కర్రీకి ఒక బాక్స్ వచ్చింది.
ఇది బాగుంది, క్వాలిటీ బాగుంది. ఓవరాల్గా ఇది వచ్చేసి 450 రూపీస్ పడింది. ఇంతే ఇంకా ప్రస్తుతానికైతే ఇవి తీసుకున్నాము. ఇంకా స్కూల్లో బుక్స్ తీసుకోవాలి, యూనిఫామ్ తీసుకోవాలి, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా బుక్స్, యూనిఫామ్, షూస్, ఇంకా వాటన్నిటికి ఇంకెంత ఖర్చు అయితే లేదు. ఇప్పుడు దీనికే 2500 అయింది వీటికి ఓన్లీ ఇవే. ఇంకా బుక్స్కి ఎన్ని అవుతాయో తెలియదు, యూనిఫామ్కి ఎన్ని అవుతాయో తెలియదు. పిల్లల చదువులు అయితే నిజంగా చాలా భారం అయిపోతుంది. ఇంకా మాకైతే Dheeraj ఒక్కడే స్కూల్కి వెళ్ళా కానీ ఇంకా ఇద్దరిద్దరు పిల్లలు ముగ్గురు ముగ్గురు వెళ్ళే వాళ్ళకి ఇంకా ఎక్కువ కాస్ట్ అన్నమాట. అయినా మేము లక్కీకి ఏం తక్కువ పెట్టట్లేదు. ఈ స్కూల్కి వెళ్ళా కదా వాళ్ళకంటే లక్కీకి ఇంకా డబుల్ ఖర్చు అవుతుంది. మెడిసిన్స్, ఇంకా ఆమెకు రోజువారీ అవసరం ఉండేవి చాలా ఉంటాయి. సో వాటన్నిటితో పోలిస్తే ధీరజ్తో పోలిస్తే లక్కీకే ఖర్చు ఎక్కువ అసలు యాక్చువల్గా. బట్ ఎనీవేస్ ఇవన్నీ తప్పదు కదా, ప్రతి ఇయర్ తప్పదు. మొత్తానికైతే ఇక బయటకు వెళ్ళి షాపింగ్ చేసి వచ్చినాం ఇవాళ.
కట్ చేసి.
అండ్ ఈ వీడియో వచ్చేసి సాటర్డే వీడియో అన్నమాట. సో సాటర్డే అయితే నిజంగా చాలా బిజీ బిజీ అయిపోయింది మా షెడ్యూల్ అయితే. ఇంకా మార్నింగ్ ఇంట్లో పనులు, బయట పనులు, అన్నీ చాలా పనులు అయిపోయినాయి సాటర్డే రోజు అయితే. ఇంకా Dheeraj బాబుకి అయితే బయటికి వెళ్ళి అన్నీ తీసుకొచ్చిన తర్వాత ఇంకా తీరా చూస్తే వంటకైతే ఏం లేవు. ఒక 2 టమాటాలు ఉన్నాయి, అలాగే పచ్చిమిర్చి ఉన్నాయి. తీరా కూరగాయలు ఏం లేవు అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇంకా సో ధీరజ్ని అవి కావాల్సిన స్కూల్కి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చి వాని ఇంటి దగ్గర లక్కీ దగ్గర దిగబెట్టేసి, ఇంకా మా వారు కూడా ఉన్నారనుకోండి. సో ఇక నేనైతే ఇక మార్కెట్కి వచ్చిన. మన ఇంటి దగ్గర నుంచి కొంచెం వాకబుల్ డిస్టెన్సే. నేను ఎక్కువగా కూరగాయలు తీసుకొచ్చి అయితే ఏం స్టోర్ చేయను, వాకబుల్ డిస్టెన్సే కాబట్టి ఫ్రెష్గా ఎప్పటికప్పుడు 2-3 రోజులకు ఒకసారి వెళ్ళి తీసుకొచ్చుకుంటాను. సో నాకైతే అలా అలవాటు అయిపోయింది. అండ్ ఇంకా మార్కెట్లో అయితే పెద్దగా కూరగాయలు కూడా ఏం లేవు. టమాటాలు అయితే ఇంకా 60 రూపీస్ కేజీ అంట. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే ఇంకా అర్జెంటుగా కొన్ని కావాల్సిన అయితే తీసుకున్నాను. ఇంకా 4 రోజులు పోతే ఇంకా మార్కెట్లో మొత్తం ఆకుకూరలే ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా సో కూరగాయలు ఇంటి దగ్గర పెట్టేసి మళ్ళీ పిండి పట్టించుకోవడానికి వచ్చిన. చెప్తున్నాను కదా ఫుల్గా అలసిపోయాను నేనైతే సాటర్డే రోజు. So full full busy busy అయిపోయింది షెడ్యూల్ మాది.
ఫ్రెండ్స్, ఇగో పిండి పట్టించుకొచ్చిన కూరగాయలు, ఇలా Dheeraj సామాన్లు ఇవన్నీ ఫుల్గా టైర్డ్ అయిపోయినా. సో యాక్చువల్గా అయితే కర్రీ చేసి రొట్టెలు చేద్దామని అయితే ప్లాన్ ఉంది, కానీ ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు. కట్ చేసి అయితే కట్ చేస్తున్నా. ఇంకా వంట అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. కూరగాయలు కూడా టమాటాలు అయితే మా దగ్గర 60 రూపీస్ కేజీ. మీ దగ్గర ఎంత కేజీ ఉందో కామెంట్ చేయండి. టమాటా తీసుకున్నా, తోటకూర తీసుకున్నా, ఆలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇంతే తీసుకున్నా. ఈ పెద్ద మార్కెట్లో కూరగాయలు అయితే ఇప్పుడు ఏం లేదు, సీజన్ ఉండదు కదా, వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా అంత పెద్దగా అయితే కూరగాయలు ఏం లేవు ప్రస్తుతానికి. దగ్గరే మార్కెట్ కాబట్టి ఇంకా కొన్ని అయితే తీసుకున్నాను. మార్కెట్లో మన సబ్స్క్రైబర్ ఒకరు కూడా కలిసిరు అన్నమాట. Rajitha Gruhini కదా, యూట్యూబ్ చాలా చేస్తారు కదా, చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే.
బట్ అక్కడ వీడియో తీయలేకపోయినా కానీ ఇంకా అంతా తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి ప్రతిదీ వీడియో తీసుకుంటా ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఏమనుకుంటారేమో అని చెప్పేసి ప్రతిదీ వీడియో అయితే ఏం తీయండి అని. బట్ హ్యాపీగా అనిపించింది నాకైతే. సో ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతాను అండ్ యూట్యూబ్లో కూడా మీరు ఫాలో అవుతానంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో పిండి అయితే పట్టించుకొచ్చిన అక్కడ చూడండి, ఫస్ట్ టైం అలా పట్టించిన, మరి రొట్టెలు ఎలా వస్తాయో చూడాలి. సో ఇదిగో ఆకుకూరలు అయితే కట్ చేస్తున్నా. మరి ఇప్పుడు రొట్టెలు చేసి కర్రీ చేస్తానా, అంత ఓపిక ఉందా లేదా, ఫుల్గా టైర్డ్ అయిపోయింది, ఇలా మొత్తం తిరుగుడే అయిపోయింది అన్నమాట. సో మొత్తానికైతే ఇది ఇంకా కూరగాయలు అయితే ఆకుకూర కట్ చేస్తున్నాయి. ఇంకా మొత్తానికైతే టమాటా తోటకూర కర్రీ అయితే రెడీ చేశాను. కానీ రొట్టెలు చేసే ఓపిక అయితే లేకపోయింది. ఫేస్ అంతా చూసారా, ఇప్పటికే ఫుల్గా టైర్డ్ అయిపోయినా. బయట తిరగడం ఇవన్నీ నాకు అస్సలు నచ్చదు. సో వెళ్ళొస్తే నేను ఒక రకంగా ఒక కనీసం టైం పడుతుంది ఓవర్ నైట్. సో అందుకని ఇంకా రొట్టెలు అయితే ఏం చేయలేదు. Dheeraj ఒక రొట్టె తీసుకురారా, ఇంకా తోటకూర కర్రీ ఉంటే రొట్టె కంపల్సరీ. అందుకే 20 రూపీస్ ఈ రొట్టె పక్కనే చేస్తారు. సో అందుకే బట్ చాలా బాగా చేస్తారు, మందంగా చేస్తారు. నేను ఈ పిండిలో అయితే మినిమం 2 రొట్టెలు చేస్తాను, బట్ వాళ్ళు కొంచెం మందంగా చేసిరన్నమాట. ఎనీవేస్ ఈ ఒక్క రొట్టె ఉంటే సరిపోతుంది, ఇప్పటికి రైస్ తినాల్సిన అవసరమే లేదు, కడుపు నిండిపోతుంది. బట్ ఇగో ఇప్పటికైతే ఇది పెట్టుకో. అండ్ ఇంకా ఇప్పుడు డిన్నర్లోకి అయితే ఇది తినాలి. ఇంకా లక్కీకి తినిపిస్తూ నేను కూడా తినేస్తాను, రిలాక్స్ అవ్వాలి. కొంచెం ఎండ ఎక్కువగా ఉంటుంది, ఎండకు వెళ్ళడం వల్ల కావచ్చు, అందుకనే ఇలా ఫేస్ అంతా డల్ అయిపోయింది మొత్తానికి. ఇగో లక్కీకి తినిపించి లక్కీ అయితే తింటూ ఉన్నాము. లక్కీ ఇదిగో ఇక్కడ కూర్చుంది, లక్కీకి తినిపిస్తూ నేను కూడా తినేస్తాను. ఇది ఫ్రెండ్స్ మా రొటీన్. సో ఇవాళ అయితే ఫుల్ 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 టైర్డ్ అయిపోయినాం. సో ఇది ఓకేనా. Thank you very much for watching. Lucky bye bye bye. <laughs> ఓకేనా, బాయ్.